Hyderabad సహా రాష్ట్ర వ్యాప్తంగా కల్లు కౌంట్ల కాంపౌండ్లపై ఎక్సైజ్ దాడులు కొనసాగుతున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శేర్లింగంపల్లిలోని పలు కల్లు డిపోలపై సీఐ నాగరాజ్ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. కల్లు కాంపౌండ్ల నిర్వహణ, కల్లు అమ్మకాలను పరిశీలించి శాంపిల్స్ సేకరించారు. కల్లును కల్తీ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించినటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా కల్లు కాంపౌండ్లపై ఎక్సైజ్ దాడులు కొనసాగుతున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శేర్లింగంపల్లిలోని పలు కల్లు డిపోలపై సీఐ నాగరాజ్ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. కల్లు కాంపౌండ్ల నిర్వహణ, కల్లు అమ్మకాలను పరిశీలించి శాంపిల్స్ సేకరించారు. కల్లును కల్తీ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. గతంలో కల్తీని కల్తీ కల్లు అమ్ముతున్నారనేటువంటి విమర్శలు, కంప్లైంట్లు రావడంతో ఈ చర్యలు తీసుకున్నట్లుగా కూడా దీనికి సంబంధించి అధికారులు చెప్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది.